ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటాం. వాళ్ళందరి ఆరోగ్యం బాగుపడే వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టి బెస్ట్ వైద్యాన్ని ఇచ్చి మళ్ళా వాళ్ళు బాగా కోలుకున్న తర్వాత ఇంటికి పంపించే కార్యక్రమాన్ని చేస్తాం. వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఆర్థిక సహాయం చేస్తాను. కానీ మళ్ళీ చెప్తున్నా, బాధ్యత తీసుకుంటాం, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. ఇది ఫస్ట్ది. నేను అందుకే ఒక మాట అంటే మీరు అనేవాళ్ళు, ఈ మధ్యకాలంలో పాత రోజులు గుర్తు రావాలి. తప్పు చేసిన వాడు ఎంత గొప్పవాడైనా సరే వాడిని శిక్షిస్తేనే మిగిలిన వాళ్ళకి భయం ఉంటుంది, రాష్ట్రంలో ప్రజలకి ఒక లా అండ్ ఆర్డర్ ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడు మన వాళ్ళు ఏదైనా చెప్పాలంటే ఒక 2 నిమిషాల్లో మీ ఐడియా చెప్పండి. ఈ యొక్క సోమశిల ప్రాజెక్ట్ని పూర్తిగా సద్వినియోగం చేసుకునే బాధ్యత, ఇక్కడ ఏమాత్రం ఇబ్బందులు రాకుండా ఇప్పటి నుంచే దీన్ని పరిరక్షించడానికి ఏమేం చేయాలనో అన్నీ చేస్తాం. చేయడమే కాదు, మీరు కూడా ఆలోచించి మీరు కూడా ముందుకొస్తే దీన్ని లాజికల్గా మనం ముందుకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. గేట్లను రిపేర్ చేపిస్తాం, అపరాన్ని చేస్తాం, అక్కడ స్లూయిస్లో కూడా గోడ కట్టాలన్నారు, అవన్నీ కూడా ఏమేం కావాలన్నా అవన్నీ చేసి మొత్తం కూడా చేయడం కోసం మనం ముందుకు పోతాం. గేట్ల కోసమే ఒక 5,40,00,000 రూపాయలు అవుతుంది. ఇప్పటికే అవన్నీ కూడా టెండర్లు పిలిచారు, అవి కూడా పూర్తి చేస్తారు. మొత్తానికి దీనికి ఒక 300 కోట్లు రాష్ట్రం మొత్తం అవుతుంది. ఇక్కడనే 140 కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి బడ్జెట్ ఇచ్చారు. అవన్నీ కూడా చేపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీరు ఇవి కాకుండా మీ ఆలోచన ఉంటే చెప్పండి, అవి కూడా తీసుకొని మనం ముందుకు పోదాం. మాట్లాడతారా? ఏమమ్మా మాట్లాడతావా? ఏమైనా చెప్పాలా? మాట్లాడమ్మా. ఇస్తాను, మాట్లాడుతా ఉండమ్మా. నేను మైక్ పంపిస్తాను, కూర్చో, నువ్వు కూర్చోమ్మా, అక్కడే కూర్చో.
సార్ నమస్తే సార్. ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి నమస్కారములు. మా మంత్రివర్యులైన శ్రీ ఆనం రామనారాయణ సార్ గారికి నా నమస్కారములు.
అవసరంలమ్మా. ఏనమ్మా సభకు నమస్కారం అమ్మా, సరిపోతుంది.
సభకు నమస్కారములు.
సభకు నమస్కారం పెట్టేసి మొత్తం నువ్వు చెప్పాలని 2-3 నిమిషాలు చెప్పి, మళ్ళా టైం అవుతుంది, తిరుపతికి వెళ్ళి ఫ్లైట్లు వెళ్ళాలి, టైం అవుతుంది.
సరే సరే సార్, సభకు నమస్కారములు. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. సార్, నా పేరు భాగ్యమ్మ, నేను సోమశిల గ్రామంలో నివాసం ఉంటున్నాను. సార్, మా గ్రామంలో ఇక్కడ చిన్న ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. అందువలన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ చాలా ఇబ్బంది. ఏమైనా డెలివరీ సమయాల్లో ఏమైనా యాక్సిడెంట్లు అయినప్పుడు ఇక్కడ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆత్మకూరు గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. అందుకని మీరు పెద్ద మనసు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి చిన్న హాస్పిటల్ను 30 పడకల హాస్పిటల్గా చేయవలసినదిగా విన్నవించుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు.
సభకు నమస్కారం. నమస్కారం సార్. మా ఊర్లో అదే విధంగా పశువుల హాస్పిటల్ కూడా లేదు సార్. మాకు పశువుల హాస్పిటల్ కానీ ఏదైనా ఇబ్బంది కానీ అయితే మా అనంతసాగరం దగ్గర వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మా ఊర్లో ఒక పశువుల హాస్పిటల్ కానీ నిర్మించవలసిందిగా కోరుచున్నాం సార్.
ఓకే అమ్మా. ఏంటమ్మా?
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి నా నమస్కారాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రులకి నమస్కారాలు. గౌరవనీయులైన ఆనం రామనారాయణ సార్ గారికి నా నమస్కారములు. సార్, మా విషయం ఏమనగా సార్, మాది ఎస్టీ కాలనీ హిల్ కాలనీలో నివాసం ఉంటున్నాం సార్. మాకు అక్కడ చిన్న ట్యాంకీ అనేది నిర్మించున్నారు సార్. ఆ ట్యాంకీలో మాకు కొత్త పైప్ లైన్ అయితే వేశారు, కానీ నీళ్ళు సరిపోవట్లేదు సార్. మాకు పెద్ద ట్యాంకీ అనేది అయితే కావాలి సార్. ఆ ట్యాంకీ ఫుల్ ఫిల్ చేసిన తర్వాత ఒక సైడ్కే నీళ్ళు సరిపోతున్నాయి సార్, మరో సైడ్కి వెళ్ళాలంటే వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ట్యాంకీ ఫుల్ఫిల్ అయిన దాకా వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది సార్. మాకు ఎక్కువ నీళ్లు నిల్వ చేసుకోవడానికి పెద్ద ట్యాంకీ నిర్మించడానికి మీ సహాయం కావాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా. ఇప్పుడు అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు మాట్లాడుతా ఆవిడ, ఆ అమ్మాయికండి చెప్పమ్మా, ఏంటమ్మా గట్టిగా మాట్లాడు. మైక్.
ఇలా కావాలి సార్ మాది. 2002లో మీరు వాలంటీర్ రిటైర్మెంట్ రద్దు అని జీవో పంపించారు. అప్పుడు ఒక సంవత్సరమే ముందు మేము ఈ వాలంటరీ అనేది పెట్టుకొని ఉన్నాము. అప్పుడు మా కమిషనరు చేయలేదు సార్. అప్పటి నుంచి మేము అధికారుల కాడికి అందరికీ తిరుగుతూ ఉన్నాము, కానీ మాకు ఉద్యోగం అంటూ రాలేదు సార్. అది మీకు విన్నపించుకుందామని.
ఓకే అమ్మా, కనుక్కుందాం, నేను కనుక్కుంటాను, మీరు రాసేవాడిని నేను కనుక్కొని చేద్దాం. ఓకే, ఇక్కడ ఒకసారి
గౌరవనీయులైనటువంటి
మైక్ ఆన్ చేయండి. అటు తిరిగి మాట్లాడండి వాళ్ళకు, మీడియాకు.
ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి మంత్రులకు రామనారాయణ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి, శాసనసభ్యులకు, అధికారులకు, పత్రికా ప్రతినిధులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మళ్ళీ మీరంతా ఉపన్యాసానికి వెళ్ళిపోయారు, పాయింట్లకు రమ్మన్నా.
సార్ పాయింటే సార్.
నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ సార్. నా పేరు ఓబుల్ రెడ్డి సార్, పాతాళపల్లి మా గ్రామ పంచాయతీ. మీతో నేను ఇది రెండో తూరు ఇంటరాక్ట్ అయినాను సార్. 2001లో ఇక్కడ తుఫాన్ వచ్చింది సార్. మన ఇక్కడ ఐబీ దగ్గర కూడా ఎలిపెన్ వచ్చింది సార్. ఆ రోజు సడన్గా మీరు హెలికాప్టర్లో ఇక్కడ దిగారు సార్. ఆ రోజు ఇక్కడ నేను సర్పంచ్గా నేను మీ దగ్గరకు ఒక్కడిని వచ్చాను సార్. ఎవరు కూడా రాలేదు సార్. పోలీస్ ఆఫీసర్, కలెక్టర్స్ కానీ ఎవరు లేరు సార్. కేవలం ఒక డిఎస్పీ గారు ఉన్నారు, నన్ను పంపించారు మీ దగ్గర ఇంటరాక్ట్ చేయమని. అక్కడికి వెళ్ళి మీతో ఒక అర్ధగంట సేపు మాట్లాడాను సార్. ఆ రోజు నేను ఒక్కడినే ఉన్నాను సార్. అవతల పక్క ఏముందంటే రోడ్డు ఉంది సార్, గూడూరుకి వెళ్తుంది, నెల్లూరుకి వెళ్తుందని గుర్తు చేసుకోండి సార్ చెప్పాను సార్. ఆ విధంగా ఆ రోజు అడిగాను సార్. మా ప్రాంతం అంతా చాలా డ్యామేజ్ అయ్యి ఉంది సార్. ఒక సర్పంచ్గా నేను రిప్రజెంట్ చేశాను సార్. కెనాల్స్ అన్నీ డ్యామేజ్ జరిగినాయి సార్, ఇళ్లలేక నీళ్లు వచ్చినాయి సార్. అలాగే మీరు విరివిగా మంచి ఉదార స్వభావాలు మాకందరికీ ప్రజల్ని ఆదుకోండి సార్ అని చెప్పి ఆ రోజు నేను రిక్వెస్ట్ చేశాను సార్. ఆ ప్రకారంగా మీరు ప్రతి ఇంటికి 10 కిలోలు కిరసనాయిలు కానీ, 25 కేజీలు రైస్ కానీ, పంటలు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ, ఇళ్ళు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ విరివిగా అందించి ఆదుకున్న ఉదార స్వభావం సార్ మీది. నేను చెప్తున్నాను సార్, ఆ రోజు నుంచి నా మనసులో చిరస్థాయిగా మీరు నిలిచిపోయి ఉండారు సార్. ఈ రోజు కూడా అనుకోకుండా వచ్చారు సార్. నిన్న సాయంత్రం వరకు నాకు తెలియదు సార్ ఈ మన సీఎం గారు వస్తున్నారంటే ఇది రెండో తూరి ఆయనతో ఇంటరాక్ట్ కావాలనుకున్నాను సార్. ముఖ్యంగా ఈరోజు ప్రాజెక్టు గురించి చెప్తున్నాను సార్. నేను 2 టైమ్స్ నేను అనుభవించాను సార్. నేను ఒక రైతుని సార్. ఈ కెనాల్లో బొల్లినేని కృష్ణయ్య 99లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కేవలం ఈ ప్రాజెక్టులో 18 టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉన్నది సార్. ఆ నీరుని కేవలం డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ నెల్లూరుకి తీసుకెళ్లాలా, డెల్టా ప్రాంతాన్ని తీసుకువెళ్ళాలంటే మా నార్త్ వేట్ ఛానళ్లకు ఇచ్చే ప్రసక్తి లేదు, ఇది మా హక్కు అని చెప్పి డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ కోరుకుంటే అప్పుడు బొల్లినేని కృష్ణయ్య గారు ఆప్రాన్లో దీక్ష కూర్చున్నారు సార్. ఆ రోజు మీరు శాసనసభ్యులు సార్, నేను ఆ దీక్షలో ఉన్నాను సార్. ఆ రోజు మీరు మాట్లాడి మా ప్రాంత కెనాల్ కూడా నీళ్ళు ఇప్పించి మా ప్రాంత రైతాంగాన్ని ఆదుకొని పంటలు పండించిన ఘనత మీది సార్. అందుకనే ఈరోజు చెప్తున్నాను సార్, మళ్ళీ ఈ మధ్య కూడా అదే రామనాయుడు గారు కూడా ఇక్కడ మన డిస్ట్రిక్ట్ మీటింగ్లో జరిగింది sir, IAB meeting, irrigation advisory board మీటింగ్లో కూడా సార్ ఎంతో చెప్పారు. ఆడ కూడా నీళ్ల సమస్య వచ్చింది. కానీ ఎంతసేపు మా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చే ఒక రైట్ ఏర్పరచాలి సార్. శాసనసభలో చట్టం చేయండి సార్. ఉత్తరపు పారుదల కాలువ కింద ఉన్న ఆయకట్టుకు మొత్తానికి స్థిరీకరించిన తర్వాతనే మిగతా ప్రాంతానికి తీసుకెళ్లేదాకా మీరు మాకు సహకరించి మా రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్.
అది ఇప్పుడు నేనేమంటానంటే, మీరేంటంటే ఒకరినొకరు మనం కొట్టుకోవడానికి కాదు, నీళ్ళు అనేటివి చాలా సున్నితమైన విషయం. అందుకే నేను ముందు నాయకులు మారికి కాకుండా నేను ఎక్కువ శ్రద్ధ పెడుతున్నా.
ఈరోజు ఈ జిల్లాలో కూడా చేపల చెరువులు వచ్చాయి. చేపల చెరువులు వచ్చిన తర్వాత నీరు ఇంకొంచెం ఎక్కువగా వాడుకోవడానికి, భూములకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే లోకలైజేషన్ చేయమన్నాను. ఆ నోటిఫికేషన్ వస్తే నీళ్లు, మిగిలిన నీళ్లు కరువు ప్రాంతాలకు ఇచ్చుకునే అవకాశం వస్తుంది. అవన్నీ వర్కౌట్ చేస్తాం. అట్లా కాకుండా మీరు శాసనం చేయండి అంటే నువ్వు ఎట్టున్నావు అంటే నాకు ఓట్లు రాకుండా చేసే పరిస్థితిలో ఉన్నావు. అది కాదు కావాల్సింది, మీకు నీళ్లు కావాలి. ఇదే మాదిరిగా ఎన్టీ రామారావు గారు దూరదృష్టితో నీళ్లు ఇస్తానంటే అప్పుడు నాయకత్వం ఏం చెప్పారంటే మాకు అష్యూర్డ్ వాటర్ కావాలి అన్నారు. ఎన్టీఆర్ ఒకటే చెప్పాడు, నీకు నీళ్లు కావాలన్నా నీళ్లు ఇస్తా, అంతేగాని చట్టాలు లేకపోతే లేనిపోనే మాట్లాడద్దని చెప్పారు. నాయకులు మాట్లాడారు తప్ప నీళ్ళు ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అది వ్యత్యాసం వాళ్లకు మనకు. మీకు నీళ్లు కావాలని అడగండి, నేను మీతో ఉంటా. లేదు సార్ మీరు చట్టం చేయాలంటే ఇంకొక దగ్గర నుంచి నేను లేనిపోని సమస్యలు తెచ్చుకోవాలి. అందరికీ నీళ్లు వచ్చే మార్గం చూస్తున్నా, ఎవ్వరికి ఇబ్బంది రాకుండా నీళ్లు తెచ్చే మార్గం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే, పట్టిసీమ ఎంతమంది అపోజ్ చేసినా పట్టిసీమ పూర్తి చేశాం. 100 TMC నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేశాం. ఆ నీళ్లు మనకు వచ్చే పరిస్థితి వచ్చింది. నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి గోదావరి నీళ్లు తీసుకొస్తాం. అది తీసుకొస్తే 160 TMC నీళ్లు పొదుపు చేసుకునే అవకాశం వస్తుంది. ఆ నీళ్లు అక్కడ పొదుపు చేస్తే ఆ నీళ్లు నేరుగా రాయలసీమలో పైన శ్రీశైలం మొత్తం రిజర్వాయర్లని ఫిలప్ చేసుకుంటూ మీ సోమశిల, కండలేరు, పూండి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా నాకు ఒక ఆలోచన ఉంది. నాగార్జున సాగర్ దగ్గర నల్లమలై ఫారెస్ట్లో ఒక టన్నలు పెట్టి బనకచర్లకు నీళ్లు తీసుకుపోతే గేమ్ is over. ఎందుకంటే కొన్ని వేల TMC నీళ్లు గోదావరిని సముద్రం లేకపోతున్నాయి. ఆ నీళ్లు కొద్దిగా తెచ్చుకోగలిగితే మనకు కరువు ఉండదు. అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మీరు కూడా ముందుకు రండి, అన్నీ చేసుకుందాం. Thank you. Okay అమ్మా, కాగితాలు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి. ఏ అతనికి మైక్ ఇవ్వండి. Pass on, pass on.
సభకు నమస్కారం సార్. నా పేరు సురేష్ కత్తి, పడమట ఖమ్మంపాడు, కత్తి లావణ్య సర్పంచ్ గ్రామం సార్. సార్, సోమశిల, కమ్మవారిపల్లి, పడమట ఖమ్మంపాడు 3 గ్రామాల్లో దగ్గర దగ్గర ఇసుక పని గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు మన ప్రభుత్వ హయాంలో ఈ 3 గ్రామాల నుంచి దగ్గర దగ్గర 800 నుంచి 900 కుటుంబాలు ఇసుక యంత్రాలతో కాకుండా మనుషులు లేబర్ను పెట్టి పనిచేయటం వల్ల ఉపాధి కలుగుతుంది సార్. ప్రతి కుటుంబం ఒక రాజులాగా బతుకుతున్నారు సార్. యంత్రాలను పెట్టి ఇసుక లోడు చేయటం వల్ల జల వనరులు తగ్గిపోయి ఆ పంచాయతీలకు వచ్చే ఏట్లో నీళ్లు జల అందక పంచాయతీ తాగునీటి కూడా కొరత అవుతుంది సార్. దయవుంచి తమరిని నా ఒక్క విన్నపం ఏంటంటే ఈ 800 900 కుటుంబాలు 3 గ్రామాల మీద ఉపాధి కల్పించండి సార్. ఆ యంత్రాలను పెట్టి లోడ్ చేపించకుండా ప్రజలకు ఉపాధి కల్పిస్తే మా జీవితాలు మిమ్మల్ని గుర్తుండిపోయేలా ఉంటాయి సార్. ఆల్రెడీ మనం ఇది గతంలో చేస్తున్నాం సార్ 2014-19లో. దయచేసి ఇది ఒక్క రిక్వెస్ట్ సార్, మీరు ఇంకొకసారి కావాలంటే డబుల్ ఎంక్వైరీ చేయించి.
మీరు నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, వర్కౌట్ చేసి. నాకేంటంటే రెండున్నాయి. రెండున్నాయి. ఒకటి, అక్కడ ఉండే వాళ్ళకు ఉపాధి రావాలి. కొంతమందికి మీరు మళ్ళా బ్లాక్ మార్కెట్ చేయడం, దందాలు చేయడం, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు. వినియోగదారుడికి కూడా అవసరమైన వాళ్ళకి ఇసుక అందుబాటులో ఉండాలి. రెండు కూడా బ్యాలెన్స్ చేయాలి. ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో చేద్దాం. నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఒకసారి చెక్ చేస్తారు. చెక్ చేసి ఇది చేస్తారు. మీరు కాగితాలు ఇవ్వాల్సిన అందరూ కాగితాలు ఇవ్వండి, అన్నీ నేను తీసుకుంటానికి వస్తాను. మీరు ముందుకు వచ్చి అన్నీ ఇవ్వండి, అన్నీ తీసుకొని నేను యాక్షన్ తీసుకుంటాను. ఓకేమ్మా,
ఈ సోమశిల మునక వాళ్ళు వచ్చారు. వాళ్ళది ఒక సమస్య ఉంది. బద్వేలు నుంచి వాళ్ళు వచ్చింది. ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తారంటే
తీసుకున్నాను. ఓకే, మీరు ఓకే పంపించా కాగితాలు పంపేయండి.
బద్వేలు రిప్రజెంటేషన్
ఆ కాగితాలన్నీ పంపేయండి, అవి నేను తీసుకొని యాక్షన్ తీసుకుంటా తమ్ముడు. ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది. మీరు
వాయనాడు కోసం మన ముస్లిం సోదరులు మీకు ఫండ్ ఇస్తున్నారు సార్, మీ తరపున ఇవ్వడానికి.
దేనికి?
అక్కడ మన కేరళకి.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసి సోమశిల ప్రాంత రైతాంగం యొక్క సమస్యలను సావధానంగా ఆలకించినటువంటి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి సాదరంగా ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నామండి. ఒక రైతన్నగా పడమటి నాయుడుపల్లి పొంగూరు జలాశయ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి తెలియజేస్తున్నారు.
అవును అమ్మా, ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులు ఎవరికైనా ఏదైనా ఫిర్యాదులు, గ్రీవెన్సులు కనుక ఉన్నట్లయితే PGRS నమోదు చేయించుకోవలసిందిగా తెలియజేస్తున్నామండి. నమోదు చేయించుకున్న అందరికీ కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది.
ఓకే, మంచిదే, మాట్లాడదాం. ఎవరైతే అర్జీలు ఇస్తున్నారో అన్నీ రిజిస్టర్ చేస్తున్నాం. నేను ప్రతి ఒక్క అర్జీకి సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎన్ని పరిష్కారం అయితే పరిష్కారం చేస్తాం. ఒకవేళ పరిష్కారం చేయలేకుండా కోర్టు లిటిగేషన్ అంటుంటే మీ అందరికీ సమాచారం ఇస్తాం. ఏ ఒక్క కాగితం కూడా ఎక్కడా వేస్ట్ కాదు. మీరు ఇచ్చిన కాగితాలన్నీ రికార్డ్ చేసి ప్రతి వారం నేను ఒక గంట దాని మీద సమీక్ష చేసి బాధ్యత కూడా ఫిక్స్ చేసి అధికార యంత్రాంగానికి దాన్ని పరిష్కార మార్గం దిశగా తీసుకెళ్తాను. మీరు ఇచ్చేటన్నీ తీసుకొని చేస్తాం. అందరికీ నమస్కారాలు. ఓకే.
అమ్మా, లబ్ధిదారులు అందరూ కూడా మీ సమస్యల్ని PGRS నమోదు చేయించండి దయచేసి. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యుల వారికి మరియు స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు పొంగూరు నారాయణ గారికి మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, ప్రజలు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. దయచేసి వరుస పాటించవలసిందిగా కోరుతున్నాము.
सावधान। दर्शक बगैर शस्त्र करेगा, बगैर शस्त्र। दर्शक दाहिने और बाएं से, दाहिने और बाएं को तेज चल।
On the command of Adjutant Shri T. Prabhakar Rao RI of 3rd Battalion APSP Kakinada, Darshaks of all contingents are entering into the parade ground from behind the fort wall.
Adjutant command అందుకున్న దర్శక్స్ పెరేడ్ మైదానంలోనికి ప్రవేశిస్తున్నారు.
Shri T. Prabhakar Rao RI of 3rd Battalion APSP Kakinada Battalion is discharging his duties as adjutant for today's Independence Day parade. He joined in APSP in 1998 and got promoted as RI in the year 2007. He is the recipient of 15 cash awards, 26 GSCs, 20 commendations and 5 appreciations for his dedication and devotion to his duties. Shri T. Prabhakar Rao RI of 3rd Battalion APSP Kakinada is discharging his duties as adjutant for today's Independence Day parade.
दर्शक आगे बढ़ेगा, दाहिने और बाएं मुठ। दर्शक बाजू शब्द करेगा, बाजू सच। दर्शक विश्रम होगा, विश्रम।